Hello friends, job aspirants ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని వెస్ట్ గోదావరి జిల్లా నుండి వచ్చిన Mission Shakti మరియు Mission Vatsalya ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు చెప్పబోతున్నాం. పోస్టులు, అర్హతలు, వేతనం, వయస్సు, ఎలా అప్లై చేయాలి అన్న విషయాలు స్పష్టంగా చెప్తాను. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. నోటిఫికేషన్ వివరాలు. Department Women Development and Child Welfare Department. జిల్లా వెస్ట్ గోదావరి, Bhimavaram. నోటిఫికేషన్ విడుదల తేదీ 18 నవంబర్ 2025. అప్లికేషన్ విధానం ఆఫ్లైన్. పోస్టు వారీగా వివరాలు. సోషల్ వర్కర్ ఒక పోస్టు, మహిళ. Unit DCPU. Roster general. వయస్సు 25 నుండి 42 సంవత్సరాలు. వేతనం 18,536 రూపాయలు. అర్హత BA social work లేదా సోషాలజీ లేదా సోషల్ సైన్సెస్. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. అనుభవానికి వెయిటేజ్ ఇవ్వబడుతుంది. డేటా అనలిస్ట్ ఒక post. Unit DCPU. Roster general. వయస్సు 25 నుండి 42 సంవత్సరాలు. వేతనం 18,536 రూపాయలు. అర్హత BCA లేదా స్టాటిస్టిక్స్ లేదా ఎకనామిక్స్ లేదా మ్యాథమెటిక్స్లో డిగ్రీ. కంప్యూటర్ పరిజ్ఞానం అనుభవం ఉంటే ప్రాధాన్యం. Children home Tanuku. House keeper ఒక పోస్టు, మహిళ. వయస్సు 25 నుండి 42 సంవత్సరాలు. వేతనం 7,944 రూపాయలు. అర్హత 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్. హౌస్ కీపింగ్లో 3 సంవత్సరాల అనుభవం. ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ తప్పనిసరి. ఎడ్యుకేటర్ ఒక పోస్టు. వేతనం 10,000 రూపాయలు. అర్హత BSc మరియు BEd, గణితం లేదా సైన్స్. 3 సంవత్సరాల అనుభవం. మేనేజర్ లేదా కోఆర్డినేటర్ ఒక పోస్టు, మహిళ.
Roster general. వయస్సు 25 నుండి 42 సంవత్సరాలు. వేతనం 23,170 రూపాయలు. అర్హత MSW లేదా సైకాలజీ లేదా హోమ్ సైన్స్లో PG. మహిళలు మరియు పిల్లల రక్షణ రంగంలో 3 సంవత్సరాల అనుభవం. అడాప్షన్ సంబంధిత అనుభవం ఉంటే అదనపు ప్రాధాన్యం. MS office మరియు ఇంటర్నెట్ ఉపయోగించగల సామర్థ్యం ఉండాలి. Breaking news. Bapatla district women development child welfare డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం పోస్టులకు కొత్త ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. అర్హత, జీతం, ఎలా అప్లై చేయాలి వంటి పూర్తి వివరాల వీడియో కొరకు పైనున్న I button click చేయండి. డాక్టర్ పార్ట్ టైం ఒక పోస్టు. వయస్సు 25 నుండి 42 సంవత్సరాలు. వేతనం 9,930 రూపాయలు. అర్హత MBBS paediatric specialisation ఉంటే మంచి ప్రాధాన్యం. ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ అయి ఉండాలి. ఆయా 3 పోస్టులు మహిళలు. వయస్సు 30 నుండి 42 సంవత్సరాలు. వేతనం 7,944 రూపాయలు. అర్హత స్థానిక మహిళా అభ్యర్థులకు మాత్రమే అర్హత. భీమవరం మున్సిపాలిటీ, రూరల్, వీరవాసరం, పాలకుదురు మండలాలు. మల్టీపర్పస్ స్టాఫ్ కుక్ ఒక పోస్టు, మహిళ. వయస్సు 30 నుండి 42 సంవత్సరాలు. వేతనం 13,000 రూపాయలు. అర్హత సంబంధిత రంగంలో అనుభవం ఉన్న సాక్షరురాలు. హై స్కూల్ పాస్ అయితే మంచిది. స్థానిక మహిళలకు ప్రాధాన్యం. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేయాలి. అప్లికేషన్తో పాటు ఈ సర్టిఫికేట్లు జత చేయాలి. 10వ, ఇంటర్, డిగ్రీ, పీజీ మార్క్స్ లిస్టులు, టెక్నికల్ అర్హతలు, అనుభవ సర్టిఫికేట్లు, కుల ధృవపత్రం, నేటివిటీ మరియు ఆధార్ కాపీలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. అప్లికేషన్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన చిరునామాకు స్వయంగా పంపాలి. ముఖ్యమైన తేదీలు. అప్లికేషన్ ప్రారంభం 19 నవంబర్ 2025. చివరి తేదీ 29 నవంబర్ 2025 సాయంత్రం 5 గంటల వరకు. ఎంపిక విధానం షార్ట్ లిస్టింగ్, తరువాత ఇంటర్వ్యూ. ముఖ్య సూచనలు. స్థానిక అభ్యర్థులకు మాత్రమే అర్హత. పూర్తి కాని అప్లికేషన్లు తిరస్కరించబడతాయి. అధికారం నోటిఫికేషన్ను ఎప్పుడైనా మార్చవచ్చు లేదా రద్దు చేయవచ్చు. డ్యూ డేట్ తర్వాత వచ్చిన అప్లికేషన్లు అంగీకరించబడవు. ఇది వెస్ట్ గోదావరి జిల్లా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి సమాచారం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి జాబ్ అప్డేట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.